రామాయణంలో ఇంద్రజిత్ రావణాసురుడిని ఎప్పుడూ ఒక ప్రశ్న అడిగేవాడు. అసలు ఈ రాముడు ఎవరు, ఎందుకు అంత గొప్ప అని. రావణాసురుడు ఎప్పుడూ సమాధానం చెప్పేవాడు కాదు. రాముడి యొక్క గొప్పతనాన్ని ఒప్పుకోవటానికి తన అహంకారం అడ్డం వచ్చేది. కానీ ఇంద్రజిత్ ఒకరోజు ఈ నిజం తెలుసుకునే సమయం దగ్గర పడింది. అదే అతను మరణించే సమయం. యుద్ధభూమి అంతా ధూళితో నిండిపోయి ఉంది. అడ్డం తిరిగే మాయాశక్తులు, రగిలే రక్తసిక్త నేల, అవన్నీ నిశ్శబ్దం అయ్యేలా ఒక శబ్దం వినిపించింది. లక్ష్మణుడి బాణం తంతిపట్టిన స్వరం. అప్పుడు లక్ష్మణుడు ఆకాశాన్ని చూశాడు, రాముణ్ణి చూశాడు మరియు రోమాలు నిక్కబొడుచుకునేలా ఒక శపథం చేశాడు. మా అన్నగారి మీద ఉన్న అపవాదులన్నీ అబద్ధాలే. నా రాముడే పరమ సత్యమూర్తి, ధర్మమూర్తి. ఈ మాటలు గనక సత్యమైతే ఈ బాణం ఇంద్రజిత్తును పడగొట్టుగాక అని. ఆ మాటలు గాలిలో మార్మోగిన క్షణం బాణం తనలో సత్యం వెలుగులా జ్వలించింది. ఇది ఇక అస్త్రం కాదు, ధర్మశక్తి. ఇక ఇంద్రజిత్ ఎన్నో యుద్ధాలు చేశాడు. ఇంద్రుడిని ఓడించినవాడు, దేవతలను మింగినవాడు, మాయా యుద్ధంలో అపరాజితుడు. కానీ ఈసారి తనపై దూసుకువస్తుంది దేవతల అస్త్రం కాదు, సత్యం. అతని కళ్ళల్లో ఒక క్షణం సందేహం మెదిలింది. ఇది ఏమి శక్తి? లక్ష్మణుడి బాణమా, లేక అతని వెనుక నిలబడిన రాముడిలోని సత్యమా? అప్పుడు అతని చూపు దూరంగా ఉన్న రాముడిపై పడింది. ఆయన ముఖం యుద్ధరగడలో కూడా ప్రశాంతంగా ఉంది. ఆ కళ్ళల్లో ఒక శాంతి కాదు, ఒక విశ్వసత్యం ఉంది. ఇంద్రజిత్తు హృదయంలో నిజం మెరిసింది. ఇతను మానవుడు కాదు, ధర్మానికి రూపం, సత్యానికి జీవం. యుగాల్ని నడిపేది ఇతనే. ఇతను రాజు కాదు, ఇతను రాముడు కాదు, ఇతనే సత్యం, ధర్మం. ఆ భావన ఉదయిస్తున్నంతలోనే లక్ష్మణుడి సత్యశబ్దంతో నిండిన బాణం అతని ఛాతిని చీల్చింది. ఇంద్రజిత్ చివరి శ్వాస తీసుకుంటూ ఒక చిరునవ్వు నవ్వాడు. ఇది నా ఓటమి కాదు, సత్యం గెలిచిన క్షణం. అలా యుద్ధభూమిపై పడిపోయిన ఇంద్రజిత్ మరణానికి ముందు గ్రహించిన చివరి సత్యం, రాముడు ఎవరు? సత్యస్వరూపుడు, ధర్మమూర్తి.